నేను ఎప్పుడు ఇట్లా పెట్టుకుంటా ఇట్లా పెట్టుకుంటాడు.
కానీ సుభాష్
పెదవి ఇట్లా కొరుకుతున్నాడు చూడు.
ఎల్ లైట్ బాగుంది.
ఇక్కడ ఉంటే అట్లా
పట్టుకోబెట్టినే.
వానికి ఒకటి తీసి సుభాష్ అంత చాంత
పిల్లలు శుభ్రంగా పేరు అది అంటించతోడే
అదే సంకులోడు
సూపర్. నువ్వు అడగడం మన మంది పుట్టినరోజు అయితే ఇంకొకటికి వాడే
అంటించతోడే శుభ్రం కొడుకు, వాని కొడుకు ఇటు ఇడు సకులోడు.
శుభనర్సయ్య కానీ కోడలు ఇదో. ఏమైనా అవుతుంది
నవ్వుతే మళ్ళీ అక్కడ పెట్టు.
సొంత కాడ అద్దుకుంటాడు.
చేతులు అంటించుకుంది.
మో మే
వాళ్ళిద్దరు ఎటు పోయినారు? గ్రేట్, వాళ్ళిద్దరు లేకపోవడం ఇప్పుడు.
మేము ఆడుకున్నారు.
చేయగలుగుతా అంటుకుని తీరా.
సరే
పడతావు
ఊపు
పడతావు.
వాడు జరగరా.
ఎవళ్ళకి రా మే, వాళ్ళకి రా.
ఓమే
అట్లా పెట్టు పొమ్మే. లైటింగ్ ఆడ పెట్టు. నువ్వు కాదు, మీరు నువ్వరా? నువ్వు ఫోటోలు తీయన్నా దీంట్లో తీసుకుని పోరు మచ్చగా.
దానన్నా
మీ ఇద్దరిదే ఇయ్యాల పుట్టినరోజు.
ఇద్దరిదా? నేనే మేలే ఇద్దరు చేసినానమాట పుట్టినరోజు అయితే.
జారి
Happy birthday to you, happy birthday to you, happy birthday to
సుబ్బుగా సుబ్బా
చల్లరి May
you.
ఇద్దా
ఏం పేరు మే? Sushanth Subhash. Okay.
Happy birthday to you
సంత పిన్ని
Yeah yeah ఏందిరా లైట్ లైట్ లేదు దానికి.
మళ్ళీ వచ్చాలే బాబా.
వాళ్ళకి వెళ్ళి చూపారు లైట్లను.
happy birthday to you కొడకా.
ఏ అనకూడదైనా
కోసేటప్పుడే కదా చల్లాల్సింది.
మామూలుగా కోసి పెట్టేటప్పుడు పెట్టేటప్పుడు కోసేటప్పుడు వాడు పిల్లోడు కాబట్టి చల్లుతున్నారు.
కేక్ పెట్టినప్పుడు చల్లొచ్చింది అది సుబ్బు.
వానికి పుట్టినరోజు ఏంది నీకు వద్దు.
ఎత్తుకోండి.
ఇద్దరు పట్టుకోవచ్చు కదా.
అరిగరిగ కదిలారు ఆది దంపతులు.
మే పక్కన అరక
ఏంది ఒర్రే ఏంది
ఏ వాళ్ళు కెమెరా పురుగులు లేదు వెళ్ళకట్టు.
కెమెరా?
పురుగులు కెమెరాకు పురుగులు కట్టేటోళ్ళు అనమాట.
ఓహో, ఇల్లు మొత్తానికి లైటింగ్ పురుగులండి ఇల్లు వాడిపోతారన్నమాట.
కెమెరాకు పురుగులు అట్టేటోళ్ళు.
అటనా?
Yeah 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 yeah.
ఒరే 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 పోయినీరా.
అదే వచ్చే ఉండాలి మీరు.
పెద్ద ఓ బుగ్గలు ఎవరు అలగట్లేదే.
పగలట పైన కొట్టు. వాళ్ళ బుగ్గలు వాళ్ళే వాళ్ళు ఉంటారు. అది ఓయ్
మే మే పిల్లలకు తలాకటి ఇంకా
ఓ మేమే వాడు బుగ్గలు అంటే ఉన్నీరా ఒకటి. నువ్వు వాళ్ళు కొట్టుపో భర్తు భర్తు, నువ్వు వాళ్ళు కొట్టుపో, నువ్వు వాళ్ళు కొట్టుపో, నువ్వు వాళ్ళు కొట్టుపో.
పగలగొట్టాలి. కేక్ పెట్టు మ్యా. ఇద్దా
ఇది ఈమె కెమెరా పురుగు మొత్తానికి ముఖం కూడా చూపించు చూడు
ఇద్దా భయపడతా.
వానికి. అయ్యయ్యా
పిల్లల ఆడకనికి నీర్రా.
అరే నీ దొరకలేదు దీనికి.
దారా తినిపించురా రే దామా.
ఫుట్బాల్ ఆడుకున్నట్టు నీ భర్త. రే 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 రే. అబ్బా వాళ్ళ కొట్టారు తండ్రి.
ఏమే
ఏమి జరిగిందేమో లేదు బండ.
ఏంది ఏంది అంత భయపడతాడు? భయపడతాడు బుగ్గ అంటే.
బుగ్గలంటే భయపడతాడా? వదిలే, లేలే లేలే. ఎగ్గిద్దా లో
కొయ్యలే.
నేను హీరో లెక్క కానొచ్చానులేమా?
నీ కొడుకు నీ కొడుకు అరే ఒరే
నిజం చెప్పమా? ఏమా
మొన్న ఎవరితోనా
మంచిగా నిజం.
ఫోటో తీస్తా.
నాగుని ఎవరితోనా వాళ్ళకన్నా ఎవరితోనా
తలకాయ
వాడు చూడు ఇద్దరం తీసుకొని.
ఎవరితోనా అన్నాను.
ఏమని
వాళ్ళిద్దరు అల్లుళ్ళు వచ్చినారు, నా కొడుకు వచ్చినాడు, వాళ్ళకన్నా ముద్రగానే ఉన్నాడు.
లేదులే.
ఎవరు చూసినా మాట అంటారు మా.
తల పెట్టనియర్రా.
అల్లుళ్ళే సరిగ్గా కనపడలేదు.
ఎవరు కన్నారు, నేనే కానొచ్చు అందరికి.
పట్టుకాడు.
ఓ ఓ ఓకే.
పిల్లలు
మీకు
ఎవరు కదా మేము తొలకపోయినా ఇది
నాది వాళ్ళు చూసేటట్టుగా ఉన్నారు మీరు.
యాడికి
పిల్లలు విడిచిపెట్టి రాబుద్ది అయింది నేను మంచిగా.
ఏడికి పోయినారు?
ఎవరిని మే
ఇద్దరు నా విడిచిపెట్టి వచ్చిందంట.
ఏడా
ఆ బుగ్గ అదే వాళ్ళ ఇది అడ్డం ఉంది భర్త.
దారా తినిపించురా.
అమ్మా అయిపోయిందిలే, అంతే వద్దు వద్దులే.
పెట్టుకోదా తీరి
ఏమో ఇష్టం లేదు.
తీరి.
మళ్ళీ గంగమ్మలు దనకలాడుతుంటారు, ఆడికి పోతలేంగా.
రారే
ఏమి
వాళ్ళకు వాళ్ళు దనకలాడుతున్నారు, ఏడ పెట్టుకొని చచ్చినా ఏడ పెట్టుకొని చచ్చినా అని.
ఏం వాళ్ళదేముంది? ఓ ఫోన్ చేయి ఇట్లనా అమ్మే నా సొమ్ము గట్టిది
రారా తినిపించురారా.
అది పగోడ ఏం కాదు, ఆడుకోని ఇంకా
మేము మనం చెప్పినాడు మా వాడు బాగానేది నాకు బాగా అర్థమైంది. అది మనది అనుకున్నప్పుడు ఎక్కడ పోదు, ఏడ దగ్గర బయట పడుతుంది.
ఆడుకోనిక పగోడ ఏం కాదు చెత్తపతి.
కిమ్మే కేక్ లేకుండా వచ్చినారు ఎవరు?
పట్టుకో
అమ్మ నువ్వు
అమ్మ తీసి వెళ్ళవద్దు.
వాళ్ళు వాళ్ళు మే
ఇంకా పోతే ఏముందిలే, తినిపోయింది లేరా, తినిపోయింది.
మే వాడేటమే రా
ఎప్పుడు
సుభాషు రైట్ రైట్ చెప్తా.
ఆయమ్మ తినేలా ఉంది.
ఇలా కాబట్టి
గ్రూప్ గ్రూప్ అంతా వన్నీ ఒకటే పని. దా
రామ్యా రామిని
నింబైతే పత్తి
ఓ గ్రూప్ ఉన్నీలే అంతా
రారా తినిపించురారా దాంచా.
ఫోటో దిగు.
ఎవరెవరు ఉన్నారని చెప్పి పన్నీకి ఎంత కాండానికి. ఓ అబ్బా లైటింగ్ లేక ఎంత మబ్బుగా ఉంది.
రాతా
అందరు తెల్లగా నల్లగా
రామా
ఎవరు చూడు.
మనమే నల్లగా వద్దులే వద్దులే.
ఒరే నువ్వు నువ్వే చూసుకోరా, నేను చెప్పడం ఎందుకు? నీ పిల్ల మీద ఉందే కదా.
ఆవుల కొద్ది ఆవుల ఇప్పుడు ఏం కనొచ్చాది?
కరెక్ట్ అయితే ఇప్పుడు కానొచ్చదిలే. మళ్ళీ అవలగుతా చూడు.
ఆమె ఇరికాడికి రాయలే, నేను ఇక్కడికి వచ్చా.
సరే బాగా
వారు రారు తెచ్చిరి ఏమి
పళ్ళు తప్పేం
రారా.
ఇంట్లో అయితే బాగా అనొచ్చు.
ఏం కాదులే.
ఏస్తలాడు.
నిన్న వచ్చినాడు.
ఉదయం మాట చక్క
అచ్చిత.
ఓకే ఓకే అచ్చింతలో అయితే అనుకుంది నేను నువ్వు మరి పోయి
అయ్యో పోయి మీ ఆశ ఎందుకు కాదే నాన్న
వాళ్ళిద్దరు పోయొచ్చు కాదు.
మీరు పట్టుకోమే, నేను దిగిపోయి
పోయి పో.
ఇలాంటి రెండు ఫ్రంట్కి పెడతా. ఒరే పన్నారా?
ఇదో ఉదయం ఇదో
ఓకే వదిలేనే దిల్లే పట్టమైన దిల్లే. ఇప్పుడు నాకు కొంచెం తిను లైట్గా, అది కురువేలే కొద్దిగా. అది ఓకే.
చింతాలే.
ఈ అచంద్ర కింద పడకుండా మళ్ళా ఇంకా ఇంకా కట్
వద్దు బాగా.
బే పిండికి ఎందుకు పెట్టు మే కేక్ కోసి ఇటు బే మామ.
చేసి పెట్టరు. నువ్వు పెట్టరు తలా ఇంత వద్దులే.
మేము పోయలే. నీ కొడుకు
నువ్వు వయసు నువ్వు వయసు అలాగే వాడు నీ కాళ్ళకు ముక్కాలు తెలుసా?
అయితే మనలే.
ఏ వద్దులే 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 వద్దులే.
నువ్వు వద్దులే.